విజయవాడలో ఖలేజా రీ రిలీజ్ సందర్భంగా అనూహ్య ఘటన చోటు చేసుకుంది. ఓ అభిమాని నిజమైన పాముతో థియేటర్లోకి ఎంట్రీ ఇవ్వడంతో ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారగా థియేటర్ భద్రతపై చర్చ మొదలైంది. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మహేష్ బాబు సూపర్ హిట్ చిత్రం ఖలేజా రీ రిలీజ్ తో థియేటర్లలో సందడి నెలకొంది. విజయవాడలోని బెజవాడ థియేటర్లో జరిగిన ఓ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. మహేష్ బాబు ఐకానిక్ సన్నివేశాన్ని తలపించేలా ఓ అభిమాని నిజమైన పాముతో థియేటర్లోకి ప్రవేశించాడు. మొదట అది నకిలీ పామని భావించిన ప్రేక్షకులు పాము కదలగానే భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్పందించిన సిబ్బంది ఆ వ్యక్తిని బయటకు పంపించారు. స్థానిక పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఖలేజా రీ రిలీజ్ కు అభిమానుల ఆదరణ ఆకట్టుకుంటోంది. థియేటర్లు హౌస్ ఫుల్ తో దద్దరిల్లాయి. అయితే ఈ సంఘటన థియేటర్ భద్రతపై ప్రశ్నలు లేవనెత్తింది. అభిమానం ఒక ఎత్తు, కానీ ఇలాంటి సాహసాలు ప్రమాదకరమని నెటిజన్లు హెచ్చరిస్తున్నారు.
Manchu Vishnu dream project Kannappa June ఇరవై ఏడున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. మైథలాజికల్ యాక్షన్ డ్రామాతో అభిమానులను కట్టిపడేసేందుకు రెడీ అవుతున్నారు. చెన్నై ఈవెంట్ తో కొత్త ఫుటేజ్ రివీల్ తో హైప్ పీక్స్ లో ఉంది. స్టార్ కాస్ట్, భక్తి యాక్షన్ కాంబోతో కన్నప్ప సంచలనం సృష్టించనుంది.
మంచు విష్ణు నటిస్తూ నిర్మిస్తున్న కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున విడుదలకు సిద్ధమవుతోంది. ఈ మైథలాజికల్ యాక్షన్ డ్రామాపై అభిమానుల అంచనాలు ఆకాశమే సరిహద్దుగా నిలిచాయి. సోషల్ మీడియాలో విష్ణు ప్రమోషన్స్ తో హోరెత్తిస్తున్నారు. చెన్నైలో జరిగే గ్రాండ్ ఈవెంట్ లో కొత్త ఫుటేజ్ ను ఆవిష్కరించనున్నారు. మరో ఇరవై ఎనిమిది రోజుల్లో కన్నప్ప రచ్చ స్టార్ట్. భక్తి యాక్షన్ తో థియేటర్లను షేక్ చేస్తామంటూ విష్ణు పోస్ట్ వైరల్ గా మారింది. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాళ్లతో స్టార్ పవర్ జోడించింది. అయితే ఇతర స్టార్స్ ఇంకా ప్రమోషన్లలో పాల్గొనకపోవడం హైప్ కు స్వల్ప అడ్డంకిగా మారింది. ఇటీవల హార్డ్ డిస్క్ చోరీ వివాదం సినిమాను చుట్టుముట్టిన టీం ఫిర్యాదు చేసి సమస్యను సెటిల్ చేసినట్టు తెలుస్తోంది.
పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ రూపొందిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ జూన్ లో సెట్స్ పైకి రానుంది. భారీ అంచనాల నడుమ ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. హీరోయిన్ శ్రీలీలతో పాటు ఇతర నటీనటులు కూడా కీలక డేట్స్ కేటాయించారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం మళ్లీ జోస్ తో సెట్స్ పైకి వస్తోంది. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా కోసం పవన్ కీలక కాల్ షీట్స్ ఖరారు చేశారు. గతంలో కొన్ని రోజుల షూటింగ్ తర్వాత ఆగిన ఈ ప్రాజెక్ట్ రెండేళ్ల విరామం తర్వాత తిరిగి ఊపందుకుంది. హీరోయిన్ శ్రీలీల తెలుగు, తమిళం, హిందీ చిత్రాలతో బిజీగా ఉన్నప్పటికీ ఈ అవకాశాన్ని జార విడవకుండా బల్క్ డేట్స్ కేటాయించారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. హరీష్ శంకర్ టీం షూటింగ్ ను వేగంగా పూర్తి చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ సినిమా పవన్ కెరీర్ లో భారీ విజయాన్ని అందుకోనుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.
భగత్ భగత్ సింగ్.